పులిపాటి వెంకటేశు, ఇరవై ఒక్క వార్డు, గద్వాల మున్సిపాలిటీ ఇరవై ఒక్క వార్డు, నల్లకుంట శ్రీనివాస కాలనీ. ఈరోజు ఎన్నికల ప్రచారం భాగంగా ఇంటింటికి తిరిగి ఓటర్ మహాశయులకు అందరికీ నాకు ఓటు వేయమని, కారు గుర్తుకు ఓటేయమని అడగడం జరుగుతున్నది. నేను రేపు గెలిచిన తర్వాత నేను డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, తర్వాత లైటింగ్స్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతుల పింఛన్లు కానీ, ఇవన్నీ కూడా వికలాంగుల పింఛన్లు కానీ నేను అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ నేను ఇప్పించే ప్రయత్నం చేపిస్తా, ఇప్పిస్తా, అభివృద్ధి చేసి చూపిస్తా. గతంలో కూడా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నప్పుడు కూడా కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇదే వాడికి నేను ఈ శ్రీనివాస కాలనీలో నల్లకుంటలో రోడ్డు వ్యవస్థ లేకపోతే నేను చేసిన అభివృద్ధి ఇప్పుడు వరకు ఉంది. గతంలో గతంలో ఐదేళ్ల కిందట ఈ ఇదే ఇదే వాడికి కౌన్సిలర్ ఉన్నారు, వాళ్ళు ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు. ఇది వాస్తవము, ఇది ప్రజలకు కూడా తెలుసు. నేను చేసిన అభివృద్ధి వాళ్ళు వచ్చిన తర్వాత ఏమాత్రం అభివృద్ధి చేయలేదు, ఒక పింఛను కూడా ఇప్పియలేదు. నేను ఇప్పించిన పింఛన్లే కానీ నేను చేసిన అభివృద్ధి తప్ప ఏమీ లేదు అని నాకు తెలుసు. అదే విధంగా ప్రజలు కూడా తెలుసు. ప్రజలు ఈరోజు నన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఏ పార్టీలో ఉన్నాననేది కాదు, నేను ముఖ్యంగా ఈ టీఆర్ఎస్ పార్టీ గతంలో అభివృద్ధి జరిగిన పార్టీ, గతంలో ప్రజల మధ్యలో ఉన్న పార్టీ, ఈ పార్టీని నేను చూసి నేను ఈ పార్టీలోకి రావడం జరిగినది. గతంలో అందరికి తెలిసిన విషయమే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల మధ్యలో, ప్రజల పైన, ప్రజలకి ఎన్నో సహకారాలు ఎన్నో చేసినాడు, ఎంతో అభివృద్ధి చేసినాడు. కాబట్టి కేసీఆర్ అభివృద్ధిని చూసే నేను టీఆర్ఎస్ పార్టీలోకి రావడం, బీఆర్ఎస్ పార్టీలోకి రావడం జరిగినది. అదేవిధంగా కూడా నేను అభివృద్ధి చేస్తానని చెప్తున్నా.